పార్టీలకి మీరు ఓటు వేశారు, ఎంతో మందికి కుర్చీలు ఇచ్చారు, రాజరికం చేపట్టారు. కానీ ఈ ఒక్కసారి దళితుడైన నాకు ఈ అవకాశం కల్పిస్తారని కోరుతున్నాను. ఎందుకంటే ఈ గజపతినగరం శాసనసభలో మా వ్యవస్థాపకులు ప్రెసిడెంట్ గారైన జడ శ్రావణ్ కుమార్ గారు నాయందు ఉంచి ఈ రోజున గజపతినగరం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను నియమించారు. మీ అందరూ కూడా నాకు మీరు ప్రతి ఒక్కరూ ఓటు గుర్తుపైన కోటు గుర్తుపై ఓటు వేసి నన్ను ఓటు వేస్తారని నేను కోరుతున్నాను. నాకు మీరు ఈ శాసనసభకు మీ అందరూ నన్ను గెలిపించినట్లయితే నేను తప్పనిసరిగా గజపతి నగరాన్ని నేను అభివృద్ధి చేస్తాను. యువత ఎంతో మంది అక్కచెల్లెమ్మలు ఇంకా వెనకంజలో ఉన్నారు. నేను మార్పు తీసుకురావడానికి ఈ రోజు నేను శాసనసభ సభ్యుడిగా పోటీ చేశాను. ఈ రోజున మార్పు లేదు, ఇంకా మార్పు తీసుకురావాలి. కాబట్టి ఈ మార్పు కోసం ప్రజల సేవార్థమై గిరిజన, హరిజన, మైనార్టీ, బీసీ ఎంతో మంది వెనకబడి ఉన్నారు. వాళ్ళందరినీ నేను చైతన్యవంతులు చేయాలని నా కోటు గుర్తుపై ఓటు వేసి నా అంబేద్కర్ పార్టీ, జై భీమరావు పార్టీని మీరు అభివృద్ధి పరుస్తారని, రానున్న ఎన్నికల్లో నాకు ఓటు వేసి నన్ను మీరు సభ్యుడిగా నియమిస్తారని మీ అందరి పేరట మనం చేసుకుని ఉంటాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ముందుగా మీడియా మిత్రులకి అందరూ కూడా జై భీమ్. మరి ఈరోజు అశోక్ గజపతి నగరం నియోజకవర్గం శంకర్రావు గారు మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేస్తున్నారు. నా పేరు ఏనుగుపల్లి కృష్ణ, జై భీమరావు భారత్ పార్టీ రాజకీయ వ్యవహారాల చైర్మన్. నేను ఈరోజు ప్రచారంలో భాగంగా మరి శంకర్రావు గారిని ఇక్కడ ఉన్న అశోక గజపతి నగరం ఉన్న ప్రజలందరూ కూడా మరి ఓటు వేసి గెలిపించాలని కోటు గుర్తుకి ఆయన యొక్క నాయకత్వాన్ని ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారని మాకు తెలుసు. ఎందుకంటే ఇక్కడ చాలా అట్టడుగు ప్రాంతాల్లో చాలా మంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారనే విషయం మా పార్టీ దృష్టికి, మా నాయకుడి దృష్టికి తీసుకురావడం, శంకర్రావు గారు ప్రజలకి చేదోడు వాదోడుగా ఉండడం మేము అందరూ చూసాం. ఈ యొక్క అశోక గజపతి నగరం ఉండే ప్రజలందరూ కూడా శంకర్రావు గారి కోటుపై గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా మీ అందరిని మరో.